నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం ఎండాకాలం విపరీతమైన ఉష్ణోగ్రతలు నమోదు చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో వాహనాలు నడుపుతూ ఉన్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క ఏదైతే ఎండాకాలం నుంచి వస్తూ ఉన్న సూర్యరశ్మి నుంచి తప్పించుకోవడానికి విండ్షీల్డ్ కవర్లు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా కప్పివేస్తూ ఉన్నారు. దీనిపైన కువైట్ అధికారులు కీలక ప్రకటన చేశారు. కువైట్లో సుదీర్ఘమైన వేసవి నెలల్లో ఉష్ణోగ్రతలు పెరగడం మరియు సూర్యరశ్మి తీవ్రతరం కావడంతో చాలామంది డ్రైవర్లు సౌకర్యం మరియు రక్షణ కోసం కిటికీలకు చాలామంది మనం చూసుకుంటే ఈ నల్ల ప్లాస్టిక్ ఉంటుంది కదా కవర్, అదైతే వేస్తూ ఉన్నారు. దీనివల్ల భారీ జరిమానాలు విధించబడతాయని చెప్పేసి వాహనానికి సంబంధించి ముఖ్యంగా మనం చూసుకుంటే అద్దాలకు సంబంధించి కొన్ని రంగులు కూడా వేస్తూ ఉన్నారని చెప్పి కువైట్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన చట్టాలను అర్థం చేసుకోవాలని చెప్పి అధికారులు కోరుతూ ఉన్నారు. 2020 నాటి మంత్రివర్గ తీర్మానం నెంబర్ 864 ప్రకారం కువైట్లో వాహనాలకు విండ్షీల్డ్ మినహా అన్ని వాహనాల కిటికీలపైన కిటికీలకు టింగ్టింగ్ను చట్టం అనుమతిస్తూ ఉంది. డ్రైవర్లు తమ వైపు మరియు వెనక వైపు ఉన్న అద్దాలు ఏవైతే ఉన్నాయో 70% వరకు వాళ్ళైతే విండ్షీల్డ్ను ఉపయోగించుకోవచ్చు అన్నమాట. ఏదైతే వాహనానికి సంబంధించిన అద్దాలు ఏవైతే ఉన్నాయో 70% వరకు అయితే మనము నల్లటి కవర్ను అయితే అనుమతిస్తూ ఉంది. అంటే 30% కనీసం పారదర్శకతను కొనసాగించాల్సి ఉంటుంది. ఎందుకంటే కానీ కువైట్లో భద్రతా ప్రమాణాలను కొనసాగిస్తూ అలాగే లోపల ఉన్నవారు కనిపించే విధంగా ఈ యొక్క అద్దాలకు సంబంధించిన లోపల ఉన్నవారు కనిపించే విధంగా ఈ యొక్క బ్లాక్ ఫిలింలు ఉపయోగించాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. చాలా మంది ఎండాకాలం కావడంతో ఈ యొక్క బ్లాక్ ఫిలింలు మనం చూసుకుంటే 100% అయితే అధిక చేస్తూ ఉన్నారు. లోపల ఎవరు వెళుతూ ఉన్నారని చెప్పేసి పోలీసులకు కానీ చుట్టుపక్కల ఉన్న వారికి కూడా తెలియడం లేదు. అటువంటి వారికి జైలు శిక్ష లేదా జరిమానా విధించబడుతుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్ చట్టాల ప్రకారం 50 నుంచి 200 దినార్ల వరకు జరిమానా లేదా 2 నెలల వరకు జైలు శిక్ష విధించే అవకాశం ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.